Bandi Sanjay పై ktr పది కోట్ల పరువు నష్టం దావా. ఆ సిటీ సివిల్ కోర్టులో పిటిషన్, ఫోన్ ట్యాపింగ్, ఎస్ఐబి దుర్వినియోగం అంటూ గత నెలలో సంజయ్ ఆరోపణలు. లీగల్ నోటీసులు పంపినా క్షమాపణ చెప్పలేదని ktr ఫిర్యాదు. అని చెప్పింది కదా, నువ్వు లీగల్ నోటీసులు పంపినా నేను దానికి రిప్లై ఇవ్వనని చెప్పి, ఆ తప్పుడు ప్రచారం తొలగించి బహిరంగ క్షమాపణ చెప్పాలని కోర్టును ఆశ్రయించిన brs వర్కింగ్ ప్రెసిడెంట్ అంటూ వార్త చూస్తున్నాం. దానికి bandi sanjay కౌంటర్ గా ఏం మాట్లాడుతా ఉన్నాడంటే, నీ ఇజ్జత్ దావాలకు భయపడా, లీగల్ రాజకీయంగా ఎదుర్కొంటా, లీగల్ గా రాజకీయంగా ఎదుర్కొంటా. ktr పై కేంద్ర మంత్రి bandi sanjay ఫైర్. నేను తంబాకు తినట్లేదని గుడిలో ప్రమాణం చేస్తా, నువ్వు డ్రగ్స్ తీసుకోవాలని ప్రమాణం చేస్తావా? దమ్ముంటే తన సవాల్ను స్వీకరించాలని చెప్పి డిమాండ్ అంటూ చూస్తాను. ఇక ఇవే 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 ఆరోపణలు. ఇక్కడ ఇప్పుడు ఇద్దరి మధ్య అండి ఏమన్నా ప్రజలకు ఉపయోగపడే మాటలు ఏమైనా ఉన్నాయండి వీళ్ళిద్దరి మధ్యలో? ktr మధ్యలో, bandi sanjay మధ్యలో ఎవరికి ఉపయోగం ఈ మాటలు? దీని ద్వారా ఏం ఉపయోగం? కొంచెమైనా ఉపయోగం ఉంటుందా ఈ మాటల వల్ల? ఏమి ఈయన ఆయన ఆయన ఈయన ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకోవడం, ఈ ఆయన తంబాకు తింటామని తంబాకు తింటామని ఆయన, డ్రగ్స్ తీసుకుంటామని ఈయన, ఇది ఇలా ఆరోపణలు. ఇక ఇది ఇదా ఇదా మీరు చేసే రాజకీయం? ఇదా ఈ రాజకీయమా మీరు చేసేది? సో ఇది ఇవి వీళ్ళిద్దరే కాదండి, మొత్తం రాష్ట్రంలో ఎక్కడ చూసుకున్నా ఇదే పరిస్థితి. అభివృద్ధి మీద మాట్లాడేది లేదు, ప్రజా సమస్యల మీద మాట్లాడేది లేదు, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ మీద మాట్లాడేది లేదు, నిరుద్యోగ విషయంలో విషయంలో మాట్లాడేది ఉండదు. ఇదేముండదు, ఇక తిట్టుకోడే, ఆరోపణలు చేసుకోడు, ఇదో ఫ్యాషన్ అయిపోయింది పాలిటిక్స్ లో. ఇది ఇదో ట్రెండ్ నడుస్తా ఉంది ఇక.